ఈ Ekambeswara temple Kanchipuram bus stand నుండి జస్ట్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్సే ఉంటుంది. అండ్ కంచి కామాక్షి టెంపుల్ దగ్గర నుండి ఇక్కడికి జస్ట్ టూ కిలోమీటర్స్.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu traveller. Welcome to Swadeshi Yatra day seventeen. ఈరోజు ఈ డే సెవెంటీన్లో ల్యాండ్ ఆఫ్ థౌజండ్ టెంపుల్స్గా చెప్పబడిన కాంచీపురంకి వచ్చాం. మనందరికీ తెలిసిందే, పంచలింగాల్లో ఒకటి ఆంధ్రప్రదేశ్ శ్రీకాళహస్తిలో వాయులింగంగా పూజలు అందుకుంటున్నారు. సో మిగతా నాలుగు చూసుకుంటే ఇది తమిళనాడులోనే ఉన్నాయి. ఆ నాలుగిట్లో ఒకటి పృథ్వీలింగంగా పూజించబడిన ఏకలింగేశ్వర టెంపుల్ చాలా వందల సంవత్సరాల క్రితం అని తెలుస్తుంది. సో గాలి గోపురాలు చూసుకుంటే నాలుగు వైపులా నాలుగు ఉంటాయి. అందులో ఒకటి యాభై ఏడు మీటర్ల హైట్ ఉంటుంది. కానీ ఈ టెంపుల్ చరిత్ర చూసుకుంటే ఈ టెంపుల్ని చోళులు, విజయనగర రాజులు నిర్మించినట్లు తెలుస్తుంది. అండ్ దీని ఆర్కిటెక్చర్ స్టైల్ చూసుకుంటే ద్రవిడియన్ స్టైల్లో ఉంటుంది. ఇంతకు మించి చాలా విషయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ టెంపుల్ లోపల వెయ్యి ఎనిమిది శివలింగాలు ఉంటాయండి. అంతేకాదు వెయ్యి స్తంభాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. సో అవన్నీ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇంకా let's go. మీరు ఇక్కడ గాలిగోపురం చూస్తున్నారు కదా, అది నూట ఎనభై ఏడు అడుగులు ఎత్తులో అయితే ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇదేనండి మెయిన్ టెంపుల్. ఆ టెంపుల్ లోపలికి ఎంట్రన్స్. సో వెనక వైపు గోపురం ఉంది కదా, అది గర్భగుడి. సో ఇక్కడ కోనేరు కూడా మీరు చూడొచ్చు. దీంతో పాటుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల నుండి ఉన్న ఒక చెట్టు కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తా.
ఈ సౌత్ సైడ్లో ఉన్న రాజగోపురం పదిహేను వందల తొమ్మిదిలో విజయనగర రాజుల చేత నిర్మించబడింది.
నమస్కారం అండి. ఇది వచ్చి ఏకాంబరేశ్వర టెంపుల్. ఇది భూమి స్థలం, పంచభూతాల మడ్డు స్థలం. ఇది కామాక్షి అమ్మోరు వచ్చి ఇక్కడ వచ్చి మంటి తీసి సాయిల్ తీసి శివుడిని చేసి శివుడిని పూజ చేసుకుంటుంది. పూజ చేసుకోగానే మ్యాంగో ట్రీ కింద అమ్మోరు వచ్చి శివుడిని పెళ్లి చేసుకున్న చోటు. ఇది వచ్చి thousand three hundred years old, one eighty seven feet ఈ గోపురం, ఎయిత్ టాలెస్ట్ గోపురం. ఇక్కడ అమ్మోరు పెళ్లి చేసుకోగానే తమ పేరు వచ్చి ఏలవారు కుళ్ళి అని చెప్తారు. ఏకాంబరనాథర్ సమేత ఏలవారు కుళ్ళి.
టెంపుల్ లోపలికి వెళ్లే ముందు ఒక నంది కనిపిస్తుందండి. అద్భుతమైన చెప్పాలి. ఆ నంది మెడలో మూడు గంటలు, అది ఇంకా శివుని దగ్గరికి వెళ్ళడానికి సిద్ధంగా లెగుస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. యాక్సెలతో ఉన్న గణేశుడిని చూడొచ్చు. ఈ ఆలయం లోపల మరో అద్భుతమైన విషయం ఏంటంటే వెయ్యి స్తంభాలు ఉంటాయి. ఒక స్తంభానికి మరో స్తంభానికి అస్సలు పోలికే ఉండదు. శిల్పులకి ఎంత మెచ్చుకున్నా తక్కువే. ఈ ఆలయ పురాణం చూసుకుంటే ఎంతో గొప్ప విశిష్టత కలిగి ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ అద్దాల మండపంలో ఉన్నది మామిడి చెట్టు దొంగ. ఒకప్పుడు ఈ గుడిలో మూడు వేల ఐదు వందల సంవత్సరాలు గల మామిడి చెట్టు ఉండేదంట. ఈ మామిడి చెట్టుకి నాలుగు కొమ్మలకి నాలుగు రకాల మామిడి పళ్ళు కాసేవంట. అవి కింద పడిన తర్వాత ఎవరికి సంతానం లేదో వాళ్ళు తింటే వాళ్ళకి సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఒకప్పుడు ఈ కోనేరులో చేపలు వెనక్కి ఈదేవంట.
చూస్తున్నారు కదా పిల్లర్స్, ఇవన్నీ మొత్తం వెయ్యి పిల్లర్స్ అయితే ఉంటాయండి. అండ్ లోపల చూసుకుంటే టెంపుల్ లోపలికి మళ్ళీ ఇంకో ద్వారం అయితే ఉంది. ఆ ద్వారం లోపల కూడా చాలా ఎత్తైన పిల్లర్స్ అయితే ఉన్నాయి.
ఇక్కడ శాసనాలు చూసుకుంటే ఇవన్నీ ద్రవిడ భాష, తమిళ భాషల్లో ఉన్నాయి. ఈ శాసనాలు బట్టి ఈ టెంపుల్ సుమారుగా ఆరు వందల నుండి ఎనిమిది వందల సంవత్సరాల మధ్య కాలందని చెప్తున్నారు. మరికొంతమంది పరిశోధకులు అయితే ఇది ఏకంగా రెండవ శతాబ్దానికి చెందినదని కొన్ని శాసనాలు గుర్తించినట్లుగా వెల్లడించారు.
దర్శనం ఇప్పుడే కంప్లీట్ అయిందండి. మీకు ఆల్రెడీ చెప్పాను మూడు వేల ఐదు వందల సంవత్సరాల నుండి ఉన్న మామిడి చెట్టుని మీకు చూపిస్తానని. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని సంవత్సరాల క్రితం దాని మీద క్రాకర్స్ పడి మొత్తం చెట్టు మొత్తం కాలిపోయిందని చెప్తున్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. జై హింద్.